హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఇప్పుడే డ్యూటీ అయిపోయింది, రూమ్కి వచ్చి వండుకుంటున్నాము.
ఆహా
ఇక కర్రీ ఏం లేకుండే చికెన్ తెచ్చుకున్నాం.
చాలరా చచ్చిపోతాం రా, బీపీ వచ్చి అరే ఇట్లా మాడు.
చికెన్ తెచ్చుకొని వండుకొని తిందామంటే మావాడు ఊరికే సతాయిస్తూ ఉన్నాడు. అన్నం అయితే రెడీ అయిపోయింది, చికెన్ నేను వండుతున్నా. వానికి వండనీకే రాదు కాబట్టి ఇక చికెన్ మనం వండుతున్నాము. బ్యాచిలర్ లైఫ్ అంటే అంతే కదా ఇక. ఒక పూట వండుకొని తినుడు, ఒక పూట హోటల్కి వెళ్ళి తెచ్చుకొని తినుడు, గట్లనే ఉంటుంది ఇక మొత్తం. ఆగం ఆగం లైఫ్.
देखो माँ की किरकिरी क्या बना क्या बना, खाली बो आई तो खाली लप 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 मार ले जबान खाली।
ఇప్పుడే వచ్చినాము, ఇక వండుకొని తినాలి ఇక. Chicken ready. ఏదో కలిపి పేరుకే వస్తే చికెన్ ఇది అంతే. దీంట్లో కొత్తిమీర లేదు, ఏం లేదు. ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవి కలిపినాం వేసినాం.
రండి, డిన్నర్ చేద్దాం రండి, అందరు రండి.
కానీ ఆకలి అవుతుంది ఫుల్. మధ్యాహ్నం టిఫిన్ తీసుకోలేము, అట్లా అని ఇక ఏదో ఒకటి జాడించుకొని తిని పోవాలి అంతే.
రైస్ కూడా రెడీ.
మావాడు మింగి తింటాడు ఇప్పుడు, ఉన్న చికెన్ మొత్తం మింగి తింటాడు. అన్నం చికెన్ రెడీ అయింది. మావాడు దస్తర్ఖాన్ వేసిండు. ఇక దస్తర్ఖాన్ వేసుకొని ఇక చేతులు కడుక్కొని కూర్చోవాలి ఇక. కష్టపడినాం, చికెన్ రెడీ అయింది, అన్నం రెడీ అయింది. రోటీ రోటీ తెచ్చుకున్నాం, ఇరవై రూపాయలకు ఒకటి రోటీ, పెద్ద రోటీ తెచ్చుకున్నాం.
సురు చేద్దామా?
రైట్,
ఒక పాట పాడు, దాని తర్వాత సురు చేద్దాం.
ఏ పాట పాడాలి?
మంచి లవ్ ఫెయిల్యూర్ పాట పాడు, గుండెకి అద్దుకోవాలి సాంగ్ పెడితే.
రెడీయా?
రెడీ.
నువ్వు ప్రేమతో పెట్టిన ముద్దులన్నీ మోసమేనా నా ప్రాణమా, నీకు ఇన్నాళ్ళ మన ప్రేమ జ్ఞాపకాలన్నీ గుర్తన్నలేవా బొమ్మ. నిన్ను ప్రాణంగా ప్రేమించితే నా ప్రాణాలతో ఆడుకున్నావుగా, పిచ్చిగా నిన్ను ప్రేమించితే నన్ను పిచ్చోన్ని చేసి పోయావుగా. నా పిల్లని నన్ను వద్దన్నది అంటూ అందరికీ చెప్పుకోలేనుగా. ఊరంతా చుట్టాలే నీ పెళ్ళికి, వందేల కన్నీళ్ళు నా కళ్ళకి, సావే మందాయ నా పెళ్ళికి. అంటే వస్తారా భయ్?
ఏ మస్తు మస్తు పాడినా మామ నువ్వు నిజంగా.
ఆవిడు టేస్ట్ చేయబోతున్నాడు. ఎట్లుంది మామ?
సూపర్ అమేజింగ్ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, మీరు తింటే మాత్రం పడి చచ్చిపోతారు. రండి ఫ్రెండ్స్, అన్నం తిందాం.
చికెన్ రెడీ అయింది. మావాడు జాడిస్తున్నాడు రోటీ.
తినాలి, తిని కండలు పెంచాలి. మీరు కూడా పెంచండి.